అండి, welcome to my channel. ఈరోజైతే సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది అయితే అందరికీ తెలిసిందేనండి, శివరాత్రి స్పెషల్ హల్వా. ఈ హల్వా సత్యనారాయణ స్వామికి కూడా ప్రసాదంగా పెడతారు. ఎంత తిన్నే తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది. పదే 10 నిమిషాల్లో చేసుకునే హల్వా. మరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామా?
స్టవ్ మీద కడాయి పెట్టి ఈ గ్లాసుడు బొంబాయి రవ్వను తీసుకున్నాను. బొంబాయి రవ్వ తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ రవ్వనైతే వేయించుకోవాలి. రవ్వ ఎంత వేగితే అంత హల్వా టేస్ట్గా ఉంటుంది. నూకైతే వేగిపోయింది, చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు గ్యాస్ అయితే బంద్ చేసుకొని మనం ఈ నూకని వేరే ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఏ గ్లాస్తో అయితే నూక తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసులు పాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని పాలనైతే బాగా మరిగించుకోవాలి. పాలైతే బాగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న సూజీని ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకున్నామంటే ఉండలు కట్టేస్తుంది కదా నూక. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే నూకను తీసుకున్నామో ఆ గ్లాస్తో గ్లాస్ పంచదార వేసుకోవాలి. చూసారా, దగ్గర పడింది కదా. ఇప్పుడు పంచదార వేసుకుందాం. పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక్క 2 నిమిషాలు ఉడికిందంటే సరిపోతుంది. నూకైతే ఉడికిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ హల్వా కడాయిని విడిచిపెట్టేంత వరకు కలుపుకోవాలి, కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని. ఇప్పుడు కొద్దిగా యాలకులు కూడా ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. మనకి హల్వా అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఫుడ్ కలర్ ఏది వేయలేదు, మా ఇంట్లో ఫుడ్ కలర్ అయితే నచ్చరు, అందుకోసమని. ఇప్పుడు చివరిగా ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీ హల్వా. ఇంతేనండి, చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.